నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఏదైనా చెక్ బౌన్స్ కేసులో సాక్ష్యాలు ఇస్తాం కదా, కంప్లైంట్ ద్వారా సాక్ష్యాలు ఇవ్వాలి అంటే చీఫ్ అఫిడవిట్ మన ఆఫీసులో టైప్ చేసుకుని తీసుకుని జనరల్గా సివిల్ కేసుల్లో లాగా కోర్టులో ఫైల్ చేస్తాం. మరి ఎక్యూజ్డ్ ముద్దాయి తరఫున ఎవిడెన్స్ ఇవ్వాలి అనుకుంటే ఏ విధంగా ఇవ్వాలి? ముద్దాయి కూడా ఆఫీస్లోనే అఫిడవిట్ టైప్ చేసుకుని చీఫ్ అఫిడవిట్ కోర్టులో ఫైల్ చేయాలా? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ గౌరవ కర్ణాటక high court single judge M Nagaprasanna ఒక చెక్ బౌన్స్ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ముద్దాయి అంటే ఎక్యూజ్డ్ తన ఎవిడెన్స్ ఇవ్వాలి అనుకుంటే సివిల్ కేసుల్లో లాగా లేకపోతే కంప్లైనెంట్లో లాగా ఆఫీస్లో చీఫ్ అఫిడవిట్ తయారు చేసుకుని కోర్టులో వేయడానికి వీల్లేదు. కోర్టులో బోను ఎక్కి కోర్టు ముందు ప్రత్యేకంగా చీఫ్ అఫిడవిట్ డ్రాఫ్ట్ చేయడం జరుగుతుంది. జడ్జి గారి ముందు మీరు చెప్తే జడ్జి గారు టైప్ చేస్తారు. ఆ జడ్జి గారు టైప్ చేసిన తర్వాత దాన్ని ఎవిడెన్స్గా ట్రీట్ చేస్తారు. అంతేగాని అన్ని కేసుల్లో లాగా ఇట్లా బయట టైప్ చేసుకుని మన ఆఫీసులో చీఫ్ అఫిడవిట్ టైప్ చేసుకుని కోర్టులో ఫైల్ చేయడానికి వీల్లేదు అని ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? చెక్ బౌన్స్ కేసుల్లో ఒకవేళ ముద్దాయి తన ఎవిడెన్స్ ఇవ్వాలి అనుకుంటే కోర్టులోనే ఎవిడెన్స్ ఇవ్వాలి, కోర్టులోనే చీఫ్ అఫిడవిట్ చెప్పాలి, కోర్టు జడ్జి గారు డ్రాఫ్ట్ చేస్తారు. అంతేగాని అన్ని కేసుల్లోలాగా బయట టైప్ చేసి కోర్టులో ఫైల్ చేయడానికి వీల్లేదు అని ఈ విధంగా మనకి తీర్పిచ్చారు కర్ణాటక హైకోర్టు. Thank you.